జై గురు దత్త, శ్రీ గురు దత్త. భర్త జీవించినంత కాలం భార్య జీవిస్తే మగవాళ్ళకి ఒక వరం అంటూ ఉంటారు. అదేంటి మీరు ఇలా అంటున్నారేంటి అని అనుకుంటున్నారా? అది కాదండి, ఇది వాస్తవం. అందుకే ఏమో మన పూర్వీకులు వివాహ వయసులో కొంచెం తేడాలు పెట్టారు. సహజంగా మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఆరు సంవత్సరాలు నిడివి ఉండే విధంగా పెట్టడం జరిగింది. సరే, ఇప్పుడు నేటి కాలంలో దానికి విభిన్నంగా వెళుతున్నారనుకోండి. సరే, వాటి గురించి చర్చించుకోవడం మనకు అనవసరం. ఇందులో పురుషుడి వయసు, స్త్రీ వయసు చూసుకుంటున్నట్లయితే స్త్రీ వయసు కన్నా పురుషుడి వయసు ఒక ఆరు సంవత్సరాలు పెద్దగా ఉండే విధంగా మన వివాహ వ్యవస్థలు మన వాళ్ళు పెట్టుకున్నారు. సహజంగా ఆడవాళ్ళు భర్త చేతుల మీదుగా వెళ్ళాలని కోరుకుంటూ ఉంటారు. ఇది ఏ స్త్రీ అయినా కోరుకునేదేనండి. కానీ ప్రస్తుతం మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాలుగా మారిన పరిస్థితుల్లో మగవాళ్ళు ఏమనుకుంటున్నారంటే భార్య చేతుల మీదుగా వెళ్ళాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు నేటి పరిస్థితుల్లో వాస్తవం అండి ఇది. సాధారణంగా భార్యాభర్తల్లో పురుషులు వయసులో పెద్దవారే ఉంటారు కాబట్టి వారు తమకన్నా ముందే మరణిస్తారనే అంశాన్ని జీర్ణించుకోవడానికి మహిళలు సిద్ధమై ఉంటారు. సాధారణంగా జరిగేటటువంటి అంశం. తనకన్నా చిన్నదైన భార్య చనిపోతుందనే సన్నద్ధత పురుషుల్లో ఏమాత్రం ఉండదు అని చాలామంది పెద్దలు చెప్తున్నటువంటి మాట ఇది. కానీ భార్య చనిపోతే భర్త కృంగుబాటు ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదండి. మనస్తాపానికి గురవుతాడు ఆయన, తట్టుకోలేడు. ఆయన బాధల్ని ఎవరికీ చెప్పుకోలేడు. భార్య ఉన్నప్పుడు భార్య మీద జోకులేస్తాడు, కోపం వస్తే అరుస్తాడు, అలుగుతాడు, తిడతాడు. కొంతమంది మూర్ఘపు భర్తలు, దౌర్భాగ్యులు అనే మాట అంటున్నాను నేను, భార్యను కొడతారు కూడా. ఆమె నిజంగా శాశ్వతంగా దూరం అయితే మాత్రం తట్టుకుని బతికేంత మానసిక బలం పురుషులకు మాత్రం ఉండదు. నిత్యము స్త్రీ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి, అటువంటి భర్తలకి ఆ స్త్రీ, ఆ భార్య లోకుగా అనిపించచ్చేమో కానీ శాశ్వతంగా భార్య దూరమైనప్పుడు ఆ భర్తకి ఆ భార్య విలువ తెలిసి వస్తుంది. ఆమె లేని మగాడి జీవితం మూడు వారిన చెట్టుతో సమానం అండి.
వాస్తవం చెప్పాలంటే వాస్తవం చెప్పాలంటే మనకి దాదాపు మిథునం అనే సినిమాని తనికెళ్ళ భరణి గారి సారథ్యంలో తీయబడినటువంటి చిత్రం. అందులో బుచ్చిలక్ష్మి గారి పాత్ర ఉంటుందండి. అది ఎప్పటికీ కూడా ఎన్ని తరాలైనా సరే మనం మర్చిపోలేమండి, అది ఖచ్చితం. ఎంత హృదయానికి హత్తుకునే విధంగా తీశారంటే ఏ రకమైన రణగుణధ్వనులు లేవు సినిమాల్లో, ఏ రకమైన ద్వంద్వ మాటలు లేవు. అలా లేకుండా ఎంత చక్కగా తీయగలిగారంటే సినిమాని. అక్కడ బుచ్చిలక్ష్మి గారు అంటారు, నేను ముందు పోతే పసుపు కుంకాలు మిగిలిపోతాయేమో కానీ ఆ జీవుడు ఎంత అవస్థపడిపోతాడో నాకు తెలుసు. ఆ నాకు తెలుసు, పైనున్న భగవంతుడికి తెలుసు. దేవుడా, ఈ మనిషిని తీసుకెళ్ళిపో, ఆ తర్వాత నా సంగతి చూడు అని రోజు ఆ బుచ్చిలక్ష్మి గారు దండం పెట్టుకునేవారు. అంటే వాస్తవానికి మొగుడు చావు కోరుకునేవారు ఉంటారంటే ఉండరండి. కానీ ఆమె హృదయంలో ఉన్నటువంటి బాధ ఆమె ఏం చెప్పుకుంటోంది? నాకు మీ మావయ్య అంటే చచ్చేంత ఇష్టం రా, ఆయన మాట చెల్లకపోయినా కోరిక తీరకపోయినా నా ప్రాణం కొట్టుకుపోతుంది. ఆయనకి చీకటంటే భయం. ఇంకో విషయం తెలుసా, ఉరుములు వచ్చాయంటే భయపడిపోతాడు చిన్న కుర్రాళ్ళలాగా. మెరుపంటే భయం. నేను వెన్నంటి ఉండకపోతే ఆయనకి ధైర్యం ఎవరిస్తారు? అర్ధరాత్రి పూట లేస్తాడు, ఆకలి వేస్తోంది అంటాడు. అప్పటికప్పటికి ఆవిరి కుడుములు చేసిస్తాను, తింటాడు. ఇవన్నీ ఎవరు చూస్తారు ఆయన్ని అని అక్కడ అద్భుతమైన మాటలను రాయించారండి. అద్భుతం. అంటే ఎంత చక్కగా అక్కడ తనికెళ్ళ భరణి గారు ఆ మాటలు రాయించుకోగలిగారు అంటే, ఆమె వెళ్ళిపోయినప్పుడు మనసులో మాట చెప్పుకోవడానికి తోడనేది భర్తకి ఎవరూ ఉండరండి. అందువలన మనసులోనే కుమిలిపోతారు భర్తలు. ఆవిడ ఇన్ని సంవత్సరాలు ఆయనతో కాపురం చేసిన తర్వాత భార్య దూరం అయిపోయినటువంటి భర్త శారీరకంగా క్షీణించిపోతాడండి. ఈ అంశాన్ని ఆ సినిమాలో అద్భుతంగా చూపించారండి. అంటే నిజ జీవితంలో జరిగేటటువంటి అంశాన్ని తెర మీద చూస్తే మనసున్న ప్రతి ఒక్కరికి కూడా కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి. నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ కూడా ఆ సినిమా చూస్తే కళ్ళమ్మ నీళ్లు పెట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే హృదయానికి అది స్పృశిస్తుంది. ఆ ఆమె చెప్పేటటువంటి బుచ్చిలక్ష్మి చెప్పేటటువంటి మాటలు హృదయాన్ని స్పృశిస్తాయి. అలాగే నటుడు రంగనాథ్ గారండి, భారీ శరీరం, అద్భుతమైన డైలాగులు చెప్పగలిగినటువంటి నటుడు ఎవరన్నా ఉన్నారంటే ఆ కోవలో రంగనాథ్ గారు. అయితే ఆయన ఆస్తికుడా నాస్తికుడా అనే విషయం పక్కన పెడదాం. ఎందువల్లంటే ఆస్తికుడా నాస్తికుడా అనే మాట పక్కన ఎందుకు పెట్టాలి అంటే ఆయనలో ఉన్న సబ్జెక్టు ముందు మనం గమనించుకోగలగాలి, ఆయనలో ఉన్నట్టు మంచి హృదయాన్ని గమనించుకోగలగాలి. దీనికి ఉదాహరణ మనం మాట్లాడుకోవచ్చు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎవరన్నా యాక్సిడెంట్లో పడిపోతే వాడు ఆస్తికుడా నాస్తికుడా అని చూసి మంచినీళ్ళు ఇవ్వమండి మనం. ఒక మానవతావాదిగా, ఒక మనిషిగా తీసుకెళ్ళి వాడికి మంచినీళ్ళు మనం ఇస్తాం కూర్చోబెట్టి. ఆ తర్వాత వాడు ఏంటి అనే తర్వాత విషయం. ముందు మన మనిషి హృదయం తల్లడిల్లిపోతుంది. ఒక వ్యక్తి ఎదురుకుండా ఏదైనా సంఘటన జరిగి వాడు ఇబ్బంది పడుతుంటే మనసున్న ప్రతి ఒక్కరూ, దాని కులమతాలతో సంబంధమే ఉందండి, ఎవరైనా సరే చెలించిపోతారు. అలాగే రంగనాథ్ గారి విషయంలో ఒక చిన్న విషయం ఉందండి. ఆయన ఆస్తికుడా నాస్తికుడా అనేది నేను మాట్లాడను. అలా మాట్లాడుకోవాలంటే చాలా అంశాలు ఉంటాయి, వాటి గురించి చర్చ కూడా నేను చేయను. భార్యతో అపురూపమైన అనుబంధం రంగనాథ్ గారికి ఉందండి. ఆమె మేడ మీద నుంచి పడిపోవడంతో నడుము విరిగి ఆవిడ మంచాన పడితే ఈ మహానుభావుడు రంగనాథ్ గారు పద్నాలుగేళ్ల పాటు ఆమెకు సేవలు చేశారండి. ఎవరు చేస్తారు ఈ రోజుల్లో భార్యకి? ఆయన పద్నాలుగేళ్ల పాటు చేశాడు. తాను ఎంతగానో ప్రేమించిన భార్య శాశ్వతంగా దూరం అవడాన్ని నిత్యము తట్టుకోలేకపోయేవాడండి. ఆ కుంగుబాటులో ఆయన రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఊరేసుకు చనిపోయారు. అలాగే ప్రముఖ చిత్రకారుడు దర్శకుడైన బాపు సైతం కూడా భార్య గారు అయినటువంటి భాగ్యవతి గారు మరణాన్ని తట్టుకోలేక ఆమె వెళ్ళినటువంటి ఏడాదిన్నరలోనే ఆయన కూడా తుది శ్వాస విడిచారు. సాధారణంగా భార్య అంటే చాలామందికి చులకన భావం ఉంటుందండి, కానీ తప్పది. నువ్వు బయట ఎంత కష్టపడుతున్నావో ఇంట్లో ఆమె అంతకన్నా ఎక్కువ కష్టపడుతుంది. ఆదివారాలు కూడా సెలవులు లేకుండా పనిచేస్తుంది. తాను తప్ప ఆమె ఎవరూ దిక్కులేరు, తన మీదే ఆధారపడిందని పురుషులు అనుకుంటారు. కానీ వాస్తవంలో అందుకు విరుద్ధంగా జరుగుతుందండి. చాలామంది పురుషులు తమకు తెలియకుండానే భార్యపై మానసికంగా ఆధారపడిపోతారండి. భార్యను కోల్పోయినప్పుడు ఆ లోటు వారికి తెలుస్తుంది. ఉన్నప్పుడు ఆమె ముందు ఆ మాట ఒప్పుకోవటానికి వాళ్ళకి ఆ మనసు సరిపోట్లా. నువ్వు లేకపోతే నేను లేను అనే మాట చెప్పలేకపోతున్నారు. ఎందువల్లంటే వాళ్ళకి అదో గర్వం, ఆవిడ ఎదురుకుండా నేను తలదించాల్సి వస్తుంది అని. కానీ కాదండి, ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఆయన గారి పరిస్థితి ఏంటో తెలుస్తుంది. నిజంగా చెప్పాలంటే భార్య లేనటువంటి భర్త యొక్క జీవితం గందరగోళంలో పడిపోతుందండి. భాగస్వామి దూరం అయినప్పుడు, ఆ భాగస్వామి ఎవరైతే ఉన్నారో ఆమె దూరం అయినప్పుడు మహిళలు స్పందించే తీరు భిన్నంగా ఉంటుందండి. అది భర్త భార్య విషయంలో భర్త వెళ్ళిపోయాడు అనుకోండి, భార్య గారు స్పందించే తీరు వేరేగా ఉంటుంది. భర్తకు దూరమైన తర్వాత మహిళలు కుటుంబ సభ్యులతో కలిసిపోవడం, కొన్ని బరువు బాధ్యతలు తీసుకుంటారు, అది సహజంగా వస్తుంది. స్త్రీ చిన్నప్పటి నుంచి స్వతంత్రంగా బతుకుతుంది. తండ్రికి బాగోలేకపోయినా, భర్తకి జ్వరం వచ్చినా, పిల్లలకి జలుబు చేసినా తన సేవ చేస్తుంది. అదే తనకి ఏదైనా ఏదైనా అయితే ఎవరి కోసం ఎదురు చూడదండి. స్త్రీలో ఉన్న గొప్ప విశేషం అది. తనకి తానే మందులు వేసుకుంటుంది. అక్కడ అందుకునే స్వతంత్రం అనే మాట ఉపయోగించామండి. ఆమె స్వతంత్రంగా జీవిస్తుంది అనే మాట ఎందుకు ఉపయోగించామంటే, ఆమెకు ఒంట్లో బాగుండకపోయినా ఆమె ఎవరి మీద ఆధారపడదు. తనే ఏదో మందులు వేసుకుని ఏదో కాలక్షేపం చేసేస్తుంది. ఓపిక లేకపోయినా లేచి పనులు చేస్తుంది, ప్రయత్నం చేస్తుంది. అదే భర్తకి ఓపిక లేకపోతే మంచం మీద దుప్పటి కప్పుకు పడుకుంటాడు. భార్యకి ఒంట్లో బాగుండకపోతే లేచి ఆ భర్త గారి గురించి, ఆ పిల్లల గురించి మానసికమైన వేదనతో వాళ్ళు పస్తులు ఉండాల్సి వస్తుందని ఆవిడ లేచి వండితే కానీ పరిస్థితులు లేనటువంటి సంసారాలు ఎన్నో చూస్తున్నాం. అయితే నిజానికి స్త్రీకి భర్త లేకపోయిన తర్వాత మనోధైర్యంతో ఎందుకు ఉండగలుగుతారు కొంతమంది స్త్రీలంటే, కేవలం పిల్లలను చూసుకుని. భర్త లేకపోయినా ధైర్యంగా బతకడానికి గల కారణం కుటుంబంలో పిల్లలేనండి. ఆ పిల్లలు కూడా దూరం పెడితే తల్లిని, ఇంకా తల్లి ఎవరి కోసం బతకాలి? కనీసం ఆ పిల్లలకి ఈ జ్ఞానం ఉండాలి. భర్త వెళ్ళిపోయిన తర్వాత తల్లిని వదిలేసి ఎవరి వారి స్వార్థానికి దూరాలకి వెళ్ళిపోతే ఆ తల్లి మనసు తల్లడిల్లిపోతుందండి. ఎవరికి చెప్పుకుంటుంది బాధ, ఎవరితో చెప్పుకుంటే లోకువ. కాబట్టి ఆమెలోనే ఆమె పోన్లే వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు ఎక్కడికో వెళ్ళారు, విదేశాలు వెళ్ళారు అని తనలో తను భావగర్భితంగా మాటలు చెప్పుకుంటూ ఆ స్త్రీ బతుకుతోందండి. సామాజిక బాధ్యతలు భర్త తీసుకుంటే భార్య కుటుంబ బాధ్యత మోస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇంట్లో ఒక స్త్రీ, ఒక భార్య రిమోట్ కంట్రోల్ లాంటిదండి. ఎక్కడ ఏది నొక్కాలో ఆమెకు తెలుసు. ఎంతటి భావోద్వేగాన్నైనా భరిస్తుంది. పిల్లలే సర్వస్వంగా బతుకుతుంది. మధ్యలో భర్తతో మనస్పర్ధలు వచ్చినా ఆ పిల్లల గురించే తన జీవితాన్ని అంకితం చేస్తుంది. నేటి రోజుల్లో అంత అంకితం చేసిన పిల్లలు, పిల్లలకి తల్లి వయసులు వచ్చిన తర్వాత వాళ్ళ స్వార్థాలకి వాళ్ళు తల్లిని వదిలేసి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు ఆమె ఎవరితో చెప్పుకుంటుందండి? ఆ తల్లి మనసు అర్థం చేసుకున్న కొడుకులు ఉండగలిగితే దయచేసి విని మారండి. మీ భవిష్యత్తు పాడు చేసుకోమని చెప్పట్లా, కానీ తల్లి ఆవేదనని గ్రహించండి. తల్లిని ఒక్కదాన్నే వదిలేసి మీ స్వార్థాలకి మీరు వెళ్ళిపోతే తల్లి మనసు తల్లడిల్లిపోతుంది. నా కొడుకు అక్కడ ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, సరైన టైంకి అన్నం తింటున్నా లేడా, ఇలాంటి ఆవేదన ఆవిడలో ఎక్కువైపోతుంది. దయచేసి గమనించండి, తల్లి దగ్గర ఉండటానికి ప్రయత్నం చేయండి. భర్త తనువు చాలించిన పిల్లల కోసం తన కష్టపడుతూ తన కష్టపడుతూ జీవితాన్ని ముందుకు నడిపిస్తోంది. అటువంటి స్త్రీలను ఎంతోమంది చూస్తున్నాం సమాజంలో. స్త్రీ మగాడికి సర్వస్వం అనటంలో ఏ మాత్రమూ సందేహం లేదండి. ఇక్కడ భేషజాలు పెట్టుకోకూడదండి మగవాళ్ళు. వాస్తవం చెప్పాలంటే ఆ స్త్రీ ఉంటేనే ఆ పురుషుడికి మనుగడ అనే విషయాన్ని చాలా గౌరవంగా చెప్పుకోగలగాలండి. ఈ మాటని చాలా గర్వంగా చెప్పుకోగలగాలి. అలా చెప్పుకోవడం వలన నా గౌరవం తగ్గిపోతుంది అనుకునే మగవాళ్ళకి ఇది అంకితం చేస్తున్నామండి. ఖచ్చితంగా చెప్పుకోగలగాలి. ఆ స్త్రీ ఉంటేనే ఆ మగవాడికి మనుగడ. యత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని మనకి మన సంప్రదాయం చెప్తోంది. వాస్తవం చెప్పాలంటే ప్రతి భర్తకు భార్య దేవస్వరూపము, అంటే దేవతా స్వరూపం అని మన సాంప్రదాయం ఎప్పుడూ చెప్పేసిందండి. కాబట్టి కనీసం ఇంటిలో కష్టపడేటటువంటి భార్యలను ప్రతి పురుషుడు కూడా గమనించండి. ఆమె గనక కళ్ళమ్మ నీళ్లు పెట్టిందా ఆ ఇల్లు శ్మశానంతో సమానం. మనకి కలిసి రావట్లేదు, కలిసి రావట్లేదు, కలిసి రావట్లేదంటే నీకు గ్రహ పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉన్నా నీ భార్య కంటతడి పెట్టిందా అది నీకు కలిసి రానట్టే. ఇది ఈ సూత్రాన్ని గమనించిన వాడు భార్యని చక్కగా చూసుకోగలుగుతాడు. ఆమె ఇంట్లో కంటతడి పెట్టిందా ఆ ఇల్లు సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి భార్యనే కాదండి, కూతురవ్వచ్చు, చెల్లెలవ్వచ్చు, ఏ స్త్రీమూర్తి రూపం అయినా సరే బాధపడిందంటే ఆ ఇల్లు శ్మశానంతోనే సమానం. మనకున్నంతలో, మనం చేయగలిగినంతలో వాళ్ళని పూర్తిగా తృప్తిపరచడానికి ప్రయత్నం చేయాలి. ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు తాండవం ఆడతారు అనేది మనకి సంప్రదాయం మనకి చెప్తోంది. కాబట్టి చక్కటి విషయాలను తెలుసుకున్నాం, పది మందికి తెలియజేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.